Telugu cinema జాతీయ స్థాయిలో మెరిసిపోయింది. రాష్ట్రపతి భవన్లో జరిగిన డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర పురస్కారాల వేడుకల్లో తెలుగు సినిమా తన సత్తా చాటింది. ఉత్తమ తెలుగు చిత్రంగా భగవంత్ కేసరి నిలవగా ప్రొడ్యూసర్ సాహు గారపాటి, డైరెక్టర్ అనిల్ రావిపూడి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అవార్డులను అందుకున్నారు. గ్రాఫిక్స్ విభాగంలో జాతీయ ఉత్తమ చిత్రంగా హనుమాన్ నిలవగా డైరెక్టర్ ప్రశాంత్ వర్మకు రాష్ట్రపతి రజత కమలాన్ని అందజేశారు. జాతీయ ఉత్తమ గాయకుడిగా రోహిత్ బేబీ సినిమాకు, ఉత్తమ సినీ గీత రచయితగా కాసర్ల శ్యామ్ బలగం సినిమాకు రాష్ట్రపతి చేతుల మీదుగా నేషనల్ అవార్డులను అందుకున్నారు. బేబీ సినిమాకు స్క్రీన్ ప్లే రైటర్గా సాయి రాజేష్కు అవార్డు స్వీకరించగా జాతీయ ఉత్తమ బాలనటిగా సుకృతి గాంధీ తాత చెట్టు సినిమాకు నేషనల్ అవార్డును అందుకున్నారు. తెలుగు డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ తీసిన హిందీ సినిమా యానిమల్కి గాను ఉత్తమ సంగీత దర్శకుడిగా నేపథ్య సంగీతం విభాగంలో హర్షవర్ధన్ రామేశ్వర్ జాతీయ అవార్డును అందుకున్నారు. ఫలితంగా డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర అవార్డుల వేడుకలో తెలుగు సినిమా పేరు మారుమోగిపోయింది.